నమస్కారం మిత్రులారా, ఇది పార్ట్ 2 దహేగాంలో జరుగుతున్న కబ్జాల పార్ట్ 2 వీడియో. ఇది ఒక నవయుగ యువకుడు సమాజాన్ని చైతన్యం చేయాలి, సమాజం మారితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం అనే మండలంలో అభివృద్ధి లేదు, మొత్తం స్కామ్లే కనిపిస్తున్నాయి. ఎవరు కూడా దీని మీద నోరు మెదపట్లేదు. నా ప్రాణాలకు తెగించి నేను మాట్లాడతా సూరన్న, ఖచ్చితంగా కబ్జాల కూర నుండి ప్రజలకు విముక్తి కలిగిస్తా. ఆ యొక్క పబ్లిక్ భూమిని, అంటే ప్రొహిబిటెడ్ లిస్టులో ఉన్న భూముల్ని ప్రభుత్వ కార్యాలయాలకు మాత్రం వినియోగించుకోవాలి, కానీ కబ్జాలు చేయడం ఏంటి సూరన్న, నేను మాట్లాడదని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ప్లీజ్ welcome భూత దేవేందర్ అన్న, ప్లీజ్ కొంచెం ప్రేక్షకులకు నమస్కారం చెప్పన్నా.
SurannaTV ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు.
అంటే ఎట్లా ఎట్లా కబ్జాలు ఎట్లా జరుగుతుంది దహేగాంలో? అంటే మొత్తం సిరిపూర్లో ఎక్కువ ఏ మండలంలో కబ్జా ఉందా?
దహెగాం సిర్పూర్లో కబ్జాలు అన్ని మండలాల్లో ఉన్నాయి.
కొంచెం
అన్ని మండలాల్లో ఉన్నాయి. అన్ని మండలాలకు మించి మా మండలాల్లో ఉన్నాయి దహేగాంలో.
దహేగాంలో కబ్జాలే లేవని కొందరు నాతో చెప్తాను, నిజమా?
కాదు, పచ్చి అబద్ధం అది. దహెగాం చాలా ప్రైవేట్ భూములే కాదు, ప్రభుత్వ భూముల్ని కూడా కబ్జా చేసిన మనుషులు మా దహేగాంలో ఉన్నారు.
ఓకే ఓకే, మీరు నాకు మెయిల్ చేశారు కదా, ఒకసారి ఏమేమి సర్వే నెంబర్లో ఎవరు కబ్జా చేసిందని ధైర్యంగా చెప్తావా? అది ఇప్పటికీ ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉందా?
అవునవును, ఉంది.
కొంచెం ఇటు జరుగు, చెప్పు. ఇది ఇవన్నీ ఉన్నాయి. ఒక్కసారి మీరు పంపించిన నాకు ఇది ఇవి 67 కావచ్చు, 237 కావచ్చు, 301 కావచ్చు, ఈ అన్ని పాస్బుక్లు కావచ్చు.
అవును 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 అవును.
ఇవే మీరు పంపిన పాస్బుక్లు అన్నీ. ఏంది ఈ కథ, ఏంది, ఎవరు కబ్జా చేసిండ్రు, ఏంది కొంచెం వర్ణించి అటువైపు చూసుకుని చెప్పు కొంచెం.
ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది చిలువేరు ఫ్యామిలీస్ మా దహేగాంలో ఉన్న వారి యొక్క ఇది వాళ్ళ చిట్టా.
ఓపెన్ చేసి.
యాక్చువల్గా నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళ పాస్బుక్లు చూస్తే వారసత్వ పరంగానే ఉంటుంది. మీకు ఇక్కడ ఓపెన్ చేస్తే, పాస్బుక్ ఓపెన్ చేస్తే ఆల్ పాస్బుక్స్
ఇదే నా పాస్బుక్. అవును,
వీళ్ళది. ఇతను ఆయన బినామీ.
ఓకే, వస్తాయి వస్తాయి, మెల్లగా వస్తాయి. ఇక్కడ ఉంది 47 బై.
ఇక్కడ యాక్చువల్గా చూసుకుంటే ఏంటంటే వీళ్ళని అడిగితే ఏమంటారు కదా అంటే, ఈ సర్వే నెంబర్ మీకు ఏ రకంగా వచ్చింది అని అంటే మేము కొనుక్కున్నాము అని అంటారు.
అవును.
మరి ఇక్కడ ఎందుకు వారసత్వం అని ఉంటుంది? మీరు ఒకసారి ఇదే కాదు ఇంకా అన్నిట్లో ఇదే వారసత్వం, అనువంశికం ఇవే ఉంటాయి. మీరు ఒకసారి క్లియర్,
అంటే వాళ్ళు వారసులు కాదా?
వాళ్ళు వారసులు కాదా అవునా అన్నది మీరు చెప్పాలి ఇప్పుడు.
ఇది పోయింది ఇవన్నీ.
అది వేరే.
ఓకే చెప్పాడా?
ఇప్పుడు ఇది చూసుకుంటే చిలువేరు సురేష్, ఇక్కడ 76 అనువంశికం అని ఉంది.
అవును, పట్టా.
ఇది నోట్ చేసుకోండి ఒకసారి. 77 కూడా అనువంశికం అనే ఉంది. ఈ చిలువేరు జయప్రధాన్ గారు,
ఇది కూడా అనువంశికమే.
ఇక్కడ కూడా అనువంశికం అని ఉన్నది 77. ఇది చిలువేరు సత్యనారాయణ సన్నాపు రత్నయ్య, ఇక్కడ 76, ఇది కొనుగోలు అని ఉంది. ఇది నోట్ చేసుకోండి మీరు.
ఓకే.
ఇది ఇక మా సేటు చిలువేరు కమలాకరు సన్నాపు రత్నయ్య.
ఎంత ప్రభుత్వ భూమేనా?
ఈ 76 అనేది మా ఒకప్పుడు ప్రభుత్వ భూమి అంటారు, ఇప్పుడు పట్టా ల్యాండ్గా మారింది. ఇది చూసుకుందాం ఒకసారి. 77 అనువంశికము.
ఓకే,
అందరు ఉంటారు, చిలువేరు వాళ్ళు అందరు ఉంటారు. చిలువేరు శ్రీనివాస్ సన్నాపు రత్నయ్య
అయిపోయింది, అంతే అయిపోయింది.
76 అనువంశికము.
అనువంశం, అవును. అంతే, 14.
ఇది ఇక్కడ ఈ 232 ఇది కూడా అనువంశికము. దీనికి కూడా పెద్ద స్టోరీ ఉంది. దీంట్లో ఒక అమాయకుడు బలయ్యిండు. అందరు అమాయకులే ఇక్కడ బలి కాబడ్డవారు.
అంటే అనువంశిక అంటే వాళ్ళు వంశపరంపరంగా వస్తే మాత్రమే అనువంశికం పెడతారా?
అనువంశికం అవుతుంది, కొనుక్కుంటే కాదుగా.
అవును అవును
ఇన్కేస్ సాదాబైన పరంగా చేసుకున్నా కాదు కదా.
అవును
ఇప్పుడు ఒకసారి పానీలు చూద్దాం మనం. అనువంశికం అన్నప్పుడు వీళ్ళ తండ్రి పేరు ఉండాలి కదా, మరి చూద్దాం.
అవును, ఉండాలి. ఏంది ఏది చూసా పాని ఏది?
పానీ ఇప్పుడు 67 చూసినాం కదా మనం.
అవును. మిత్రులారా బాగా కొంచెం ఇటువైపు చూడు. మిత్రుల కొంచెం జాగ్రత్త వినండి. What is what exactly report ఎవిడెన్స్తో సహా పట్టా పహానీల్లో ఒక పేరు ఉంటుంది, ఓకేనా? అసలు ఒరిజినల్గా ఇంకో పేరు ఉంటుంది. ఇక్కడ ఎవరు స్కామ్ చేస్తారు మరి? రెవెన్యూ అధికారులకు నిజంగా వీళ్ళు ఎంతో కొంత ఇచ్చే చేస్తారు. గౌరవ ఎస్పీలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, అప్పుడున్న అధికారంలో ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళకు పత్తాలు పలుకుతారేమో. అందుకే ఇవన్నీ దందాలు బాగా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ దందాలు సాగవు. నోట్ this point, ఖబర్దార్ అని చెప్తున్నాం. దందాలు సాగవిగా. నవయువకులు ఉడతాళ్ళు. ఒకప్పుడు సూరాన్ని ఒకటే ప్రశ్నిస్తుండే, వందల సంఖ్యలో ప్రశ్నిస్తారు. దయగా మండల కేంద్రంలో చర్చ చేస్తాం, చర్చ చేద్దాం. మీరు రావాలి, మేము రావాలి. కబ్జా చేయడం మీరు నిరూపించుకోవాలి, చేశామని మేము నిరూపిస్తాం. What is what అయితే మాదని తప్పుకోవాలి, కూడా మీదని తప్పుకోవాలి, రెండింటి అంతే, మూడోది ఉండదు. ఇక చూద్దాం, వర్ణించండి ఇప్పుడు.
ఇప్పుడు 76 తీద్దాం ఒకసారి.
ఈ 2001 2 76
76 తీసుకుందాం. ఇది 76 కదా survey number.
76 survey number. Yes మిత్రులకు అడ్డం ఉంది, సారీ ఏమనుకోకండి. 70 సర్వే నెంబర్ హనుమాన్ ప్రసాద్ ఉన్నాడు.
ఇక్కడ ఎవరున్నారు? హనుమాన్ ప్రసాద్ సన్ ఆఫ్ మిశ్రీలాల్.
అవును అవును
ఇప్పుడు మరి హనుమాన్ ప్రసాద్ వీళ్ళేమో చిలువేరోళ్ళు.
అవును
హనుమాన్ ప్రసాద్ అంటే ఒక మార్వాడి, వాళ్ళకు సంబంధించిన వ్యక్తి
అవునవును అంటే ఈ పట్టా పాస్బుక్లలో ఏముండాలి? వాస్తవంగా హనుమాన్ ప్రసాద్కి సంబంధించిన వాళ్ళు ఉండాలి ఉండాలి.
ఉండాలి ఉండాలి.
కానీ వీళ్ళు ఎవరు వచ్చిండ్రు?
చిలువేరు వాళ్ళు వచ్చారు.
ఓకే, ఇది మిస్టేక్ మిత్రులారా. ఈ పట్టా పాస్బుక్లలో ఏం పేరు ఉండాలి? నిజంగా హనుమాన్ ప్రసాద్ పేరు ఉండాలి. కానీ ఎవరి పేరుంది? చిలువేరు కుటుంబం పేరుంది. ఇక్కడనే మిస్టేక్ అర్థమవుతుంది. ఆ నంబర్ చెప్పు.
ఇక్కడ చూడండి, మీరు ఎక్కడ చూసుకున్నా కూడా పానీలలో
2001-2, ఇది 2002-3
2002-3 వరకు కూడా ఉండదు, హనుమాన్ ప్రసాద్ ఉంటుంది వీళ్ళది.
హనుమాన్ ప్రసాద్ ఉంది. ఎస్, 2003-4 కూడా అంతే ఉంటుంది.
వీళ్ళు
చిల్లివేరు కమలాకర్, చిలువేరు సురేష్.
వీళ్ళు వచ్చిర్రు చూడండి. ఏది ఏ సర్వే నెంబర్లు వచ్చిర్రు వీళ్ళు? 77లేగా, 77, 76లు ఉంటారు.
అవును అవును
ఇది యాక్చువల్గా దీంట్లో ఉన్నది ఎవరు? హనుమాన్ ప్రసాద్ వాళ్ళు.
అవును
వాళ్ళ నుంచి వీళ్ళకి వచ్చింది.
అవును.
ఇది హనుమాన్ ప్రసాద్. ఇది ఎంత సర్వే నెంబరు? 76.
మరి వీళ్ళు అమ్మకుండా వీళ్ళు ఎట్లా చేస్తున్నారు డాక్యుమెంట్స్?
76. అదిగా గౌరవనీయులైన మా దైగం మాజీ సర్పంచ్ మా చిలువేరు కమలాకర్ గారు చెప్పాలి, వాళ్ళ అన్నదమ్ములు చెప్పాలి, వాళ్ళ తమ్ముడు చిలువేరు శ్యాంప్రసాద్ మాజీ జెడ్పీటీసీ ఆయన గారు చెప్పాలి.
తహసీల్దార్ గారు
మరి మాకు తెలియదు. మరి ఇక్కడ మేము
2004-5లో కూడా హనుమాన్ ప్రసాదే.
హనుమాన్ ప్రసాద్ చూడండి, 76 హనుమాన్ ప్రసాద్.
ఎస్, 2006-7 కూడా 70 హనుమాన్ ప్రసాదే. మిశ్రీలాల్
ఇక్కడ చూడండి, ఇది ఎంత?
1965-66.
1965లో ఎవరున్నారు? బండ మొండి. ఇక్కడ బండ మొండి.
అవును
బండ మొండి పేరు మీదకి వెళ్ళి ఎవరు కొన్నారు? హనుమాన్ ప్రసాద్ కొన్నారు.
అవును
హనుమాన్ ప్రసాద్ మీదకి వెళ్ళి ఎవరికి అయింది? చిలువేరు వాళ్ళకి అయింది.
అవును. వాళ్ళు మరి హనుమాన్ ప్రసాద్ అమ్మిండేమో.
ఎట్లా అయింది? లేదు, ఉండాలి కదా. ఇప్పుడు ఓకే, అమ్మినట్టయితే ఏముండాలి?
డాక్యుమెంట్స్ ఉండాలి.
పాస్బుక్లో ఏ పద్ధతి ఉండాలి? నువ్వు పట్టా పొందిన పద్ధతి ఏముండాలి?
అనువంశికం పేరు.
కొనుగోలు ఉండాలి కదా.
అవునవును
నువ్వు రిజిస్టర్ కొనుక్కున్నట్టయితే కొనుగోలు అని ఉండాలి కదా.
అవునవును.
ఇక్కడేముంది?
అనువంశికం ఉంది, పౌరసత్వం అనువంశికం పౌరసత్వం. నిజమే, ఈ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ కట్గా చూపిస్తున్నాడు. కొంచెం యువకులకు సపోర్ట్ చేయాలి. ఇక ఇలాంటి వాళ్ళు వందల మంది పుడతారు ఇక అది చెప్పి ఇక.
ఇక చూడండి, ఇక ఇది ఇట్లా అయిందా?
అవును.
వీళ్ళు పట్టా పొందిన పద్ధతి ఈ పద్ధతి. ఒకసారి మనం ఈ మార్కెట్లో కబ్జా చేసిన అవి చూద్దాం. 237.
అవి 237 ప్రేక్షకులు చూపించాలి. ప్రేక్షకులు నువ్వు ఇట్లా ఫేస్ కార్డ్ చూపిస్తే మా మీకు అందరు సమస్యలు తీసుకొస్తారు. మిత్రులారా, దయగామలో జరుగుతున్న స్కాములు ఎవరన్నా తీసుకురావాలంటే మన అన్నకు చెప్పండి, అన్న SurannaTV దృష్టికి తీసుకొస్తాడు.
అవునవును,
వితిన్ 7 రోజుల్లో నేను కూడా దయగాం మండలంలో వస్తున్నా. ఒక టెంట్ వేసుకొని బాధితులు అందరూ క్యూ కట్టండి. ఖచ్చితంగా మీ సమస్యలకు పరిష్కారం చూపించే బాధ్యత నాది. Let's 237 survey చూద్దాం ఒకసారి.
237 ఇది తీసుకోండి.
ఇది అయింది.
237 బై ఆ. ఇక్కడ ఇది ఎంత ఉంది? ఇది ఈయన పేరు మీద ఎకరం 10 గుంటలు ఉంది.
ఎకరం. అవును.
ఈ ఎకరం 10 గుంటలకి వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్కి హాఫ్ ఏకర్ చిలువేరు సత్యనారాయణ డొనేట్ చేసి ఇచ్చిండు.
ఇచ్చేయండి.
అది ఒక ప్రభుత్వ భూమి ఇతను పట్టా చేసుకున్నాడు.
అంటే ఇది ప్రభుత్వ భూమి.
అది ఎట్లా
పట్టా చేసుకుని మళ్ళీ డొనేట్ ఎట్లా చేస్తాడు?
పట్టా చేసుకున్నాడే తప్పు, డొనేట్ చేసిండు.
మళ్ళీ డొనేట్ చేయడం తప్పు.
సరే 20 గుంటాసు డొనేట్ చేసిండు, ఓకే, అది అలా పోయింది. 20 ఏకర్స్ ముందు ఇంకొక హాఫ్ ఏకర్ ఉంది ఇతనికి, కబ్జా చేసుకున్నాడు, ఇతని హ్యాండ్ ఓవర్లోనే ఉంది.
ఓకే.
ఇప్పుడు ఎంత అయింది? ఎకరం కట్ అయింది కదా.
అవును.
ఎకరం పోయినప్పుడు ఇంకెంత ఉండాలి? ఇప్పుడు ఎకరం 10 గుంటలకి వెళ్ళి ఎకరం పోయినప్పుడు ఎంత ఉండాలి? 10 గుంటలు ఉండాలి.
అవును.
ఈ 10 గుంటలు ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు ఈ మన మార్కెట్ 20 ఏకర్స్ ఉందా? 20 ఏకర్స్లో ఈ మూలకు అదే 10 గుంటలు, ఈ మూలకు అదే 10 గుంటలు, ఈ మూలకు 2 బిల్డింగ్లు వాళ్ళవి చాలా విలువైనవి.
ఓకే.
మళ్ళీ ఈ మూలకు వచ్చిన వాళ్ళదే. ఇక్కడ ఎవరన్నా అమాయకులు అందులో ఇల్లు కట్టుకుందాం అనుకుంటే వాళ్ళకు వీళ్ళే అమ్ముడు, నేను ఇది మాదే.
అంటే ఎక్కడ పోయినా 10 గుంటలు నాదని చూపించడా?
ఈ 10 గుంటలలోనే ఈ 20 ఎకరాలు ఉన్నది.
ఆహా.
20 ఎకరాలలో 10 గుంటలు లేదు, 10 గుంటలలోనే 20 ఎకరాలు ఉన్నది వాళ్ళకు.
20 ఎకరాలు
అంటే ఎవరు ఎక్కడ వెళ్ళి ఏమన్నా చేద్దానంటే అది నాది అంటాడేమో.
అది నాది, ఎక్కడనైనా నాది.
అది పట్ట చేస్తే
మీరు ఒకసారి ఈ ఫోటోలు తీసుకోండి, నేను ఆయన కట్టిన వాటి గురించి నేను వివరంగా చెప్తాను మీకు.
ఇంత పంపించే ఫోగియా ఫిక్స్. రైట్, చెప్పండి ఏ ఫోటో దీంట్లో?
అన్ని
ఇది కాదు,
ఇది ఎస్.
ఇక్కడ తీసుకోండి. ఇది చూడండి ఇక.
ఇది మండల కేంద్రమా?
ఇది దహెగాం లోకల్లా, ఇది మార్కెట్ ఏరియాకు కేటాయించిన ల్యాండు.
కొంచెం ఇటు చూసుకొని చెప్పు కొంచెం ఇట్లా వరగా.
ఇది దహెగాం మండల్లో లోకల్లో మార్కెట్ యార్డుకు సంబంధించింది ఇది. ఇందులో ఇదిగోండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఇగో ఇక్కడి వరకు వీళ్ళదే. వీళ్ళకి ఆల్రెడీ ఎకరం భూమి అక్కడ పోయింది కదా, 10 గుంటలు.
అవును.
ఇక్కడ ఇగో ఇది వాళ్ళదే. ఇందులోనే వీళ్ళు 6 7 అన్నదమ్ములు, అందరికి ఇల్లు ఇందులోనే.
షేర్
షేర్.
మళ్ళా ఇప్పుడు మార్కెట్, ఇది ప్రభుత్వ భూమి కదా, మార్కెట్ యార్డుకు ఇన్ని ఎకరాలని కేటాయించారు. ఈ మార్కెట్ యార్డులోనే ఇండ్లు ఇందులోనే వాళ్ళవి. ఇప్పుడు ఈ కబ్జాలు చేసిన ఇవి ఈ కిరాయిలే వాళ్ళకు నెలకు 1 lakh వరకు వస్తుంది, నెలకు పర్ మంత్లీ వీళ్ళకు.
నెలకు. ఓకే.
బంగారు షాపులో కూడా వాళ్ళే.
వాళ్ళదే.
అటు హోటల్ పట్టిండు.
ఇప్పుడు ఇంకోటి ఉంది ఇక్కడ,
ఇంకో పిక్కా?
ఇక్కడ దీనికి స్టోరీ ఉంది. ఇవి కట్టేటప్పుడు దాదాపు నాలాంటి యువకులు ఆ టైంలో కట్టేటప్పుడు చాలా పోరాటాలు జరిగినాయి దీని మీద.
ఓకే.
వాళ్ళ మీద ఏమన్నా అంటే తప్పుడు కేసులు పెట్టుడు, వాళ్ళని కుటుంబ పరంగా చిచ్చు పెట్టించుడు, వాళ్ళని విడదీసుడు, వాళ్ళని ఆర్థికంగా ఏ పని దొరకకుండా చేసుడు, వాళ్ళని నానా రకాలుగా ఇతనికి అడ్డం తిరిగితే ఏ రకంగా అవకాశం వస్తే ఆ రకంగా వాళ్ళని కుంగదీసుడు, వాళ్ళని నష్టాలకు గురి చేసుడు. ఇక వీళ్ళకు తోచంది పుట్టెడు బుద్ధులు వీళ్ళకు. మంచి అంటే ఒక్కటి రాదు, కానీ చెడు అంటే మాత్రం పుట్టెడు వస్తాయి వీళ్ళకు. ఇలాంటి ఎదురు తిరిగిన వాళ్ళ మీద చేసుడు. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే ఇంకోటి ఉంటుంది ఆగండి.
అవతల మర మొత్తం చెత్త చెత్త డంపింగ్ పెట్టిండు వీళ్ళకు ఈ షాపులో అవతల
ఈ షాపుల వెనకాల ఒక రోడే ఉంటుంది, ఆ రోడ్డు మొత్తం ప్యాక్ అయిపోయింది.
ప్యాక్ చేసిండ్రు, చెత్త వేసిండ్రు.
ఇవేనా?
కాదు, ఇందులోనే ఇంకోటి ఉంటుంది కింది.
ఓకే.
ఇది చూడండి సుందరమైన.
ఏ ఒడుస్తలేవేంది అప్పటి నుంచి?
అది మీకు ఇంకా ఇది సింపులే. మీరు మా విలేజ్కి వచ్చి మీరు డీటెయిల్గా చెప్పిన రోజు ఇంకా ఎక్కువనే బయటపడతాయి. ఇక్కడ చూసుకోండి, ఇది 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 మెయిన్, ఇది చాలా ఇంపార్టెంట్.
ఇదేంది? కొంచెం ఇటు చూసుకుంటూ జనాల్లో చెప్తే అర్థం.
ఇది ఇంకా ఇంపార్టెంట్.
ఇక్కడ చూడండి, ఇది రోడా, ఇగో ఇది వ్యవసాయ ఆఫీసు, Agriculture office.
రోడ్డు. ఓకే.
ఇగో ఇక్కడ కట్టిండు చూడండి, ఎంత అందంగా కట్టిండో ఈయన షటర్
షటర్.
కిరాయికి ఇచ్చుకున్నారు.
చూడండి. ఇక మరి ఇక్కడ 20 ఎకరాలలో ఇతనికి సరే, ఇతనికి పట్టా పొందిన పద్ధతి ఏ రకంగా ఉన్నదో మనకు తెలియదు. అక్కడ అదొకటి మిస్టేక్ పెట్టారు. అనువంశికం అంటారు, రిజిస్ట్రేషన్, వారసత్వం, తండ్రి పేరు, వీళ్ళ తండ్రి పేరు వాస్తవంగా రత్నయ్య. పానీలలో ఎక్కడ రత్నయ్య దాఖలాలు లేవు. కానీ వీళ్ళు మరి సరే ఇక్కడ పానీలలో ఉండాలి కదా, ఇదేందని గట్టిగా ప్రశ్నించినప్పుడు ఒకటి బయటికి వెళ్తుంది, 76లో కథాయి బైనామా అని.
మరి ఆ పానీలలో ఉండాలి, మరి రత్నం ఉండాలి.
కథాయి బైనామా 76లో కథాయి బైనామా, 237లో కథాయి బైనామా. సరే అదన్నా నువ్వు నిరూపించావు సేటు, మీ చిలువేరు వాళ్ళు అందరూ కలిసి అదన్నా నిరూపించి మా గ్రామస్తులకు అయితే వివరణ ఇవ్వాలి కదా.
అవునవును.
దీని గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా ఇక్కడ ఈ దైగాంలో జరుగుతున్న అన్యాయాల మీద మీరు రావాలి. దీని ఎలాగైనా ఒకవేళ మేము దీనికి ఎదురు తిరుగుతున్నామని తెలిసి మమ్మల్ని ఏదో ఒక రకంగా మమ్మల్ని అటాక్ చేసో ఏదో చేసో మమ్మల్ని తప్పించినా కూడా మీరు దీనికి టేక్ ఓవర్ చేయాలి. దీనికి ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
నేను పోతే ఇంకొకరు వస్తారు, అది ఖచ్చితంగా. కానీ దీన్ని మాత్రం దీని పక్కకు దీన్ని ఇలా వదిలేయకూడదు. ఇప్పుడు దీని మీద పోరాటాలు చేసినట్టు ఒక మామూలుగా మనం సినిమాలలో చూస్తాం కదా, ఇతను పోతే ఇంకొకరు, ఇతను పోతే 1 by 1 ఇట్లా విలన్ కదా వాళ్ళని క్లోజ్ చేసినట్టు ఇక్కడ చాలామంది హైకోర్టు వరకు వచ్చింది ఈ 237 సర్వే నెంబర్ మీద, ఇలా ఈయన చేసే కబ్జాల మీద. ప్రతి ఒక్కరిని ఇట్లనే అతనికి ఇన్కమ్ దొరకకుండా చేసుడు, ఉద్యోగం చేస్తే ఉద్యోగం ఇచ్చిన అతని దగ్గర అతనికి ఉద్యోగం ఇయ్యకు, అతన్ని వెళ్ళగొట్టు అని చెప్పుడు.
ఎస్సీలను ఎగేసి
అతను సింపుల్గా చెప్పాలంటే ఒక షాప్ ముందు వెళ్ళి కూర్చుంటే, నీ షాప్ ముందు ఆడు కూర్చుంటే నీ షాపే తీపిస్తా, దహెగాంలో నీకు నిన్ను ఉండనివ్వను,
బంగారు షాపులు తీపిస్తాడు.
షాపు ముందు కూడా వాళ్ళని కూర్చోనివ్వకుండా
ఎస్సీలు కూర్చోవద్దు, ఎస్టీలు కూర్చోవద్దు,
అంత ఘోరంగా ఇతనికి. ఇక వీటి మీద ఇంకోటి ఉంటుంది, వీళ్ళకి ఒకసారి తీసుకుంటే ఇతని అనుచరులు, ఇతనికి పాట పాడేటోళ్ళకి ఇక్కడ వస్తుంది అనుకుంటాను,
డౌన్లోడ్ చేయలే ఇంకా. ఇవేనా?
ఇక్కడ ఇవే వస్తాయి ఇతని అనుచరులు. ఇక ఏమన్నా జరిగితే వీళ్ళు ముందుకు వస్తారు, వాళ్ళు రారు. ఇదేంటి అన్యాయం అని అడిగినప్పుడు డైరెక్ట్ ఎంట్రీ చిలువేరోళ్ళు ఇవ్వరు, మా అతని అనుచరులు ఇస్తారు.
ఓకే, అదర్ పర్సన్ ఇస్తారు మొత్తం ఇక.
అతని అనుచరులు వస్తారు
అవును
ఎస్సీ ఎస్టీ
ఫస్ట్ వీళ్ళు వచ్చి అక్కడ ఏం జరుగుతుంది ఒకసారి చూడండి, చూసి వాడిని వార్నింగ్ ఇవ్వండి, వీలైతే అతన్ని కొట్టండి, మీరు జైలుకి పోయి మీ మీద శిక్ష అయితే అతని మీద శిక్ష అవుతుంది, నేమన్నా అయితే నేను చూసుకుంటా అని ఈ రకంగా చెప్పుడు.
అవును.
ఇదిగో ఇక్కడ చూడండి నిదర్శనం, ఎస్సీ ఎస్టీలని బీసీలని వీళ్ళని పంపించి
రా, నువ్వు కూడా రా, ఇంకా రా చెప్పు.
ఇప్పుడు
ఇతని అనుచరులు ఇగో ఇక్కడ వచ్చుడు. మీరు ఎందుకు వచ్చారంటే ఏం లేదు, ఇగో ఇక్కడ ఫోన్ చూసుకుంటూ ఉండడు, ఏం లేదు. అక్కడికి వచ్చి మరి ఎందుకు వచ్చారు, వీళ్ళ ప్లాన్ ఏంటంటే మాకు న్యాయమన్నా చేయండి అంటే న్యాయం లేదు ఏం లేదు. మరి ఎందుకు వచ్చారు అని అంటే మా సేటు రమ్మన్నాడు, మేము వచ్చినాం.
ఓకే ఓకే.
మరి ఏం చేద్దామని వచ్చారు? సరే సేటు రమ్మన్నారు, ఊరు వాళ్ళే కదా మీరు కూడా, మరి మాకు ఏదైనా న్యాయం చేయండి, ఏ రకంగా అయినా మంచిదా అంటే అట్లా లేదు, వాటిగానే ఇక ఎస్సీ ఎస్టీలు చదువుకునే పిల్లగాళ్ళు, చదువుకునే యువకులు, మేము బీసీ,
అంటే మీరు బీసీ, వాళ్ళు ఎస్సీ వాళ్ళు వస్తే మీరు కేసు పెట్టి నడవదు.
మేము పెట్టిన నడవదు, వాళ్ళు మా మీద పెట్టాలని. ఇగో ఆయన వ్యవస్థ ఇదంతా,
ఓకే,
ఆయన మనసు
ఈ ఆయన వ్యవస్థ ఇదంతా. వాస్తవంగా ఎస్సీ ఎస్టీలను వాడుకోవడం తప్ప నేరమా కాదా చట్టరీత్యా?
నేరమే.
ఇగో ఇక్కడ ఇవి పిల్లగాళ్ళ వయసు ఎంత ఉంటుంది? పిల్లగాళ్ళ వయసు మా అంటే 20 దాటదు.
ఓకే.
వీళ్ళ చదువులు బంద్ చేయించి వీళ్ళకు 200 మహా అంటే 200, సాయంత్రం ఒక బీరు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఒక బిర్యానీ లేకపోతే
తాగుతాను.
నూడిల్స్.
ఫ్రైడ్ రైస్, నూడిల్స్, ఇంతే. వీళ్ళకు ఎక్కువ కూడా లేదు. ఇగో ఈ రకంగా దహెగాంలో, మా దహెగాం మండల్లో యువకులని, ఎస్సీ ఎస్టీలని కానీ, ఈతని చేతి కింద ఉన్న వాళ్ళని కానీ, ఇగో ఇదే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుంది అంటే, అందరూ చదువుకుంటే మా పని ఎవరు చేస్తారా భయ్ అన్న రకంగా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ.
ఓకే.
ఇప్పుడు మీరు ఇక్కడనే చూసుకోండి వీళ్ళని, ఇది ఒక ల్యాండ్ గొడవ, మాదే ల్యాండ్ గొడవ, మా ల్యాండ్ గొడవలో ఇగో వీళ్ళని తీసుకొచ్చారు. ఎందుకు వీళ్ళతో ఏం పని అక్కడ?
అవును
అక్కడ ఏం గొడవలు జరుగుతలేవు, కొట్లాటలు జరగట్లేదు, వీళ్ళకేం పని?
అవును.
ఇవి ఇంతమంది ఏం పని? ఇది చెప్పుకుంటూ పోతే ఇది చిన్నది కాదు. ఇంకా చూడండి, ఇగో ఇతను ఇప్పుడు ఇంతకుముందు మీరు సెంటర్లో కబ్జా చేసిన షాపులు చూపించాను కదా, ఆ షాపులు ఇగో అందులో ఈయన ఒక మెడికల్ షాప్ పెట్టుకొని ఈయన నడిపించుకుంటాడు.
అవును.
ఇగో ఇతను ప్రతి ల్యాండ్లోకి వచ్చుడు, ఇతనే ఫోటోలు తీసుడు, వీడియోలు తీసుడు, ఏదున్నా కూడా బెదిరించుడు. ఈ రకంగా ఈ రకంగా మనుషుల్ని పెట్టుకొని ఇన్ని రోజులుగా ఇతనికి ఇప్పుడు ఈ కబ్జాలు గింత ఘోరంగా జరుగుతానే ఏంది దేవేందర్ ఇంకా మరి ఎవరు అడ్డం తిరుగుతలేరంటే, ఇగో ఇంతమందిని పక్కకు పెట్టుకున్నాక ఒకరు వస్తే వాళ్ళని అన్ని విధాలుగా ఇతని నుంచి ఇబ్బందే, ఎస్సీ ఎస్టీల నుంచి ఇబ్బందే, అందరి నుంచి ఇబ్బందే.
అవును.
ఇవన్నీ ఎక్కడ చూసినా వీళ్ళే కనబడతారు ఇతని ల్యాండ్ల కాడ. ఇతని ల్యాండ్ గొడవ ఒకటి జరుగుతుందంటే వీళ్ళే కనిపిస్తారు.
అవునుగా.
బైకులు వేసుకొని వస్తారు. ఒక మనిషి మనం ఒక పని చేసుకునేటప్పుడు మన చుట్టూరు ఒక నలుగురు తిరుగుతుంటే మనకు భయం ఏదా?
అవునవును.
ఈ రకంగా ఇగో ఇంతే వస్తారు, ఇగో చేతులు కట్టుకొని ఉంటారు. ఇగో ఎందుకు వచ్చినావన్నా అంటే మా సేటు రమ్మన్నారు మేము వచ్చినాం, ఇంతే. ఇగో అమాయకుడు ఈయన అయితే.
పాపం.
అమాయకుడు కాదు, కిల్లరే,
చూడండి ఈ వీళ్ళది, ఇతను చూడండి, చూడండి ఇతని ఇగో ఇది ఎన్ని చెప్పుకుంటూ పోవాలి.
దాడు కిల్లరే.
ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు వీళ్ళ చరిత్రకు అంతమే లేదు.
ఓకే ఓకే.
మీరు పాత సినిమాలలో చూసిన రామరెడ్డి గారు ఈయనకంటే 100 రెట్లు నయం. పాత సినిమాలో చూపించే రకంగా ఈయన 100 రెట్లు నయం, రామరెడ్డి నయం.
అవును.
అవి అంత రకంగా దైగంలో ఈ రకంగా వ్యవస్థ నడుపుతుంది. నాకు ఒకటే, నేను చిలువేరు మీద నాకేమో వాళ్ళని ఏదో చేయాలని నాకు లేదు. నా దైగంలో రోడ్లు చూస్తే అన్న సూరన్న మీరు రండి, రోడ్లు ఒక మండల్లో ఉండాల్సిన రోడ్లే కాదు. ఒక రోడ్ కాంట్రాక్టర్ ఎవరన్నా వస్తే ఇందులో 70% మాకు, 30% ఏదో 10 మొరం ట్రిప్పులు పోసి నువ్వు పోరా భయ్ అని. ఇదే రకంగా మట్టి పోపించుడు, సీసీ రోడ్ అని చెప్పేసుడు, బిల్లు తీసుకొని రావడం.
అవునవును.
ఇప్పుడు వీళ్ళ అధికారం ఎట్లుంటుందంటే ఎవరు అధికారంలో ఉంటారు, హరీష్ బాబు అధికారంలో ఉంటే హరీష్ బాబు మా ఓడే అని పోతాడు. గెలిచిందంటే పోయి శాల్వాలు కప్పుడు, దండలు పెట్టుడు, హరీష్ బాబు మా ఓడే అని చెప్పుడు. koneru konappa గారు గెలిస్తే కోనప్ప కోనప్పన్న కోనప్పన్న మీరు మా దేవుడు, మీకే మా సపోర్టు అని ఆయన మీద శాలువా కప్పుడు. ఈ రకంగా వీళ్ళ ఎంత చెప్పినా కూడా తక్కువే.
ఓకే.
వీళ్ళ ఇప్పుడు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, హరీష్ బాబు గారికి నేను చెప్తున్నా, వీళ్ళ కేసుల గురించి మీ దగ్గరికి ఎంతమంది వచ్చారు? దండవిట్టల్ గారికి కూడా నేను చెప్తున్నా, నేనే కొంతమంది బాధితులను తీసుకొని మీ దగ్గరికి వచ్చిన, వీళ్ళు ఇలాంటి వారు సార్, వీళ్ళని దగ్గర పెట్టకండి, దయచేసి మాకు న్యాయం చేయండి సార్ అన్నారు. నేను చేస్తాను అన్నారు. మరి మళ్ళీ వాళ్ళని మీ పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు. దీనికి సమాధానం మీరు ఖచ్చితంగా నాకు చెప్పాలి.
వాళ్ళు ఏమంటారు, మా బావ, మా దండవిట్టలు మా బావ, మా నియోజకవర్గం మా చేతిలో ఉంది, ఎమ్మెల్సీ మా బావ, మీకు అంత దమ్ముందారా మా దగ్గరికి వస్తారా, మాకు తెలియకుండా మీరు మా బావని వెళ్ళి కలిస్తే మీకు న్యాయం చేస్తాడా? మీరు వెళ్ళిర్రు, నాకు ఫోన్ వచ్చిందిరా, నాకు ఫోన్ చేసిండు మా బావ, అధికారమే మా చేతిలో ఉన్నది, రాజ్యమే మా చేతిలో ఉన్నది, మీరెవ్వరు మమ్మల్ని ఏం చేయలేరు. దండవిట్టలు మావోడే, koneru konappa మావోడే, హరీష్ బాబు మావోడే, రేపు ఆర్ఎస్ ప్రవీణ్ కూడా మావోడే.
ఇంకా పబ్లిక్ మేమే చూతగలం ఇక.
మీరెవ్వరైనా కూడా మీరు అణిగి మణిగి బతికితేనే దైగంలో ఉంటారు, లేదంటే మీకు దైగంలో పుట్టగతులు ఉండవు. నేనే అన్నా, నేను వాస్తవంగా చెప్తున్నా, 15 days అవుతుంది నేను మీ ఎంఆర్ఓ ఆఫీస్కు మేమే ల్యాండ్ డొనేట్ చేసినాం. ప్రభుత్వ స్థలం 20 ఎకరాలు ఉండగా మా భూమిని మేము డొనేట్ చేసినాం. పక్కకు నేను ఒక జిరాక్స్ సెంటర్ పెట్టుకొని నడిపిస్తున్నా. జిరాక్స్ సెంటర్ ఇక్కడ ఆఫీస్ ఆవరణలో ఎవరన్నా జిరాక్స్ సెంటర్ పెడతారా సార్? అక్కడ తప్పులు జరుగుతున్నాయి. ఆ తప్పుడు వ్యక్తి, ఆయన మీద 10-20 కేసులు ఉన్నాయి, అది చాలా ఇల్లీగలు. ఇలాంటి ఆ షాప్ ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదని అప్లికేషన్ రాసి ఇచ్చిండు,
ఒక ఎస్సీతో పెట్టించారు.
ఎస్సీ తోటి పెట్టించిండు.
అవునవును
ఇప్పుడు ఇక్కడ చూపించిన కదా పిల్లగాన్ని, ఆ పిల్లగానితోటి పెట్టించిండు.
అవును.
ఇప్పుడు ఆయనకు నాకేమన్నా కోపాలా?
లేవు మళ్ళా.
ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా పెట్టలేదు, ఇతను పెట్టించిండు. అంటే ఇప్పుడు నేను అతని మీద యాక్షన్ తీసుకోవాలనా? ఈ గొడవలు, ఇలాంటి గొడవలు కూడా సృష్టించి దైగాంని అస్తవ్యస్తం చేసి సర్వనాశనం చేసాడు. ఇలాంటి వ్యక్తి ఈ భూమి మీద ఎవరు ఉండకూడదు, అసలు పుట్టకూడదు ఇలాంటి వాళ్ళు. ఎంత ఘోరం అంటే ఇతనికి ఒక చెప్పకూడదు, ఒక అమ్మాయి మీద కన్నేస్తే ఆ కుటుంబాన్ని మొత్తం విడదీసి ఈయన ఏదో ఒక రకంగా ఈయన తృప్తి చెందుతాడు. ఇదే ఒక ఇప్పుడు నేను తిరుగుతున్నా, మా కుటుంబంలో మా అన్నదమ్ములకు గొడవలు పెట్టించుడు, ఇంకెవరన్నా అడ్డం వస్తున్నారా వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ములకు గొడవలు పెట్టించుడు, వాళ్ళు కొట్టుకు చచ్చుకునేటట్టు చేయడం, ఒక్కటి కాదు రెండు కాదు, ఈయన పుట్టెడు బుద్ధులు తలల ఇన్ని రకాలుగా ఇంత విధంగా దైగాంని సర్వనాశనం చేసారు.
పేరు పెట్టు కమలాకర్.
నిన్న చిలువేరు కమలాకరు, చిలువేరు కమలాకరు, చిలువేరు సత్యనారాయణ, చిలువేరు శ్యాంప్రసాద్ బాబోయ్ ఆయనకు మొక్కాలే.
ఎవరు? ఓకే.
ఆయన ఇంటికాడ పనిచేసే జీతగాని భూమే 11 ఎకరాలు కబ్జా చేశాడు.
అంత నీతి పరుడా? ఓకే, ఆ వీడియో కూడా త్వరలో వేద్దాం. ఓకే, నీ స్టోరీ అయిపోయిందా? మొత్తానికి ఏమైంది కబ్జాలు?
ఇది అయిపోయేది కాదు. ఇక ఇది చెప్తూ పోతే మీకు తవ్వినా కొద్దీ ఇక ఈయన అదేంది శవాల పీటికలు వెళ్ళినట్టు బోన్స్ వెళ్తాయి మొత్తం.
నిరంతరం.
ఓకే,
ఇవి ఎన్ని చెప్పినా తక్కువ కావు. మీరు రండి దైగాంకి వచ్చి మా దైగాం పరిస్థితిని వివరించండి. మా ఖచ్చితంగా హరీష్ బాబు గారికి, మా ఎమ్మెల్యే గారు, ఆయనకు కూడా ఈ విషయం తెలియాలి, దీని మీద యాక్షన్ తీసుకోవాలి.
ఖచ్చితంగా.
నేను కూడా మిమ్మల్ని వచ్చి కలిశాను, వీళ్ళు ఇలాంటి వాళ్ళు సార్ అని నేను చెప్పాను, మీరు యాక్షన్ తీసుకోలేదు, దండవిట్టలు యాక్షన్ తీసుకోలేదు, koneru konappa యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు రేపు ఆర్ఎస్ ప్రవీణ్ గారిని నేను కలవలేదు. కానీ ఆయనకు చెప్పినా కూడా నాకు నమ్మకం లేదు. దయచేసి మీరు నియోజకవర్గంలో అభివృద్ధి చెయ్యాలి అనుకుంటేనే మీరు అధికారంలోకి రండి. ఏదో ఫ్యాషన్ కొద్దీ నేను ఎమ్మెల్యే కావాలి, అసెంబ్లీలో కూర్చోవాలి, నేను స్టైల్గా నేను ఫోటోలు ఉండాలి, నా జీవితంలో ఒక ఎమ్మెల్యేగా ఒక హోదా ఉండాలి అని మాత్రం చేయకండి. మా నియోజకవర్గాన్ని అసలే వెనుకబడిన నియోజకవర్గం, దాన్ని ఇంకా సర్వనాశనం చేయకండి. నేను మీకు క్లియర్గా చెప్తాను, నేను ఒక యువకుడి ఆవేదన, నేను మీ దగ్గరికి వచ్చాను, మీ అందరికీ క్లియర్గా చెప్పాను. ఇలాంటి కబ్జా కోర్లని ఈ మండలంలోనే కానీ ఏ మండలంలో కూడా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. మాలాంటి యువకులకు ఉపాధి కలిగే విధంగా చూడండి. స్కూళ్ళు కానీ, రోడ్లు కానీ, మార్కెట్ వ్యవస్థ కానీ, గవర్నమెంట్ భూములను కాపాడండి, మాకు ఉపాధి కలిగించండి, మాకు న్యాయం చేయండి. మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నాను, మా నియోజకవర్గానికి న్యాయం చేయండి.
ఇదండి మిత్రులారా, వాస్తవానికి భూత దేవేందర్ గారు చాలా నిజంగా తన స్పీచ్ కూడా చాలా అంటే స్పీచ్ అంటే తన ఆవేదన చాలా అద్భుతంగా ఉంది. అంటే ఎన్నో కబ్జాలు జరుగుతున్నాయి, దహేగాంకి సరిగా బస్సులు రావు, నీళ్ళ కొరుతుంది, నిధుల కొరుతుంది, నియామకాల కొరుతుంది, ఎక్కడ చూసినా కబ్జాలు కనిపిస్తున్నాయి. ఒక శవాన్ని తవ్వితే ఎట్లా బొక్కలు వెళ్తాయో అట్లా కబ్జాలు వెళ్తున్నాయి. చిలువేరు కమలాకల్, చిలువేరు సంథింగ్ వాళ్ళ కుటుంబాల పేర్లు చెప్పారు, వాళ్ళ పేర్లు వాళ్ళందరూ మొత్తం దహేగాంని శాసిస్తాను, అవినీతి రాజకీయాలను ప్రోత్సహిస్తాను. దండవిటలు కావచ్చు, కోనప్ప కావచ్చు, హరీష్ బాబు కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కావచ్చు, వీళ్ళని ఎంకరేజ్ చేయకండి. వాళ్ళ రాజకీయాల్లో వాళ్ళని అసలు తీసుకొచ్చి పెద్ద తప్పు చేశాం. మీరు నిజంగా ఫ్యాషన్ కొద్ది కాకుండా వాస్తవంగా సిర్పూర్ అభివృద్ధి కోరుకునే వ్యక్తులుగా ఉంటేనే రాజకీయాలు రండని తను చెప్పడం జరిగింది. లెట్స్ చూద్దాం, దహేగాం మండల కేంద్రంలో కూడా మేము ఎంట్రీ ఇస్తాం. అక్కడ జరుగుతున్న వాస్తవాన్ని ఉన్నట్టు మేము ప్రచారం చేయడానికి కూడా ఖచ్చితంగా కంకణం కట్టుకొని పనిచేస్తాం. ఇదండి SurannaTV, తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much, bye bye.